హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి అయితే చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తికి తెలివి లేదు అని 3rd పార్టీ అనుకుంటుందట చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck వచ్చేసి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. అంటే 3rd పార్టీ ఏదైనా కుట్రలు కుతంత్రాలు పన్నినా కూడా మీ వైపు టైం అనేది అయితే మారబోతూ ఉంది. అది తనైతే సక్సెస్ అయితే కాదు, కుట్రలు అయితే చేస్తుందండి. ఫస్ట్ వన్ వచ్చేసి 2 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. అంటే 3rd పార్టీ చెప్పిన ప్రతి ఒక్క దానికి కూడా మీ పర్సన్ ఎస్ చెప్తారన్నమాట. ఆలోచించకుండా చేసేస్తారు ఏది చెప్పినా కానీ. అంటే తన యొక్క అవసరార్థము మీ పర్సన్ అయితే యూటిలైజ్ చేసుకుంటుంది. అందువల్ల 3rd పార్టీ దృష్టిలో మీ యొక్క వ్యక్తి అయితే తెలివి తక్కువ పర్సన్. అదే మీరు చెప్పారనుకోండి మీ వ్యక్తి చేయరు. ఎందుకంటే మీ వ్యక్తి దృష్టిలో మీరు చాలా చులకన. మీరు బంధం పరంగా, మీరు మ్యారేజ్ బంధమైనా, మీరు లివింగ్లో ఉన్న వాళ్ళైనా, లవర్స్ అయినా, మీరు చెప్తే వినరు మీ పర్సన్, కానీ 3rd పార్టీ చెప్తే వింటారు. ఎంత దూరమైనా తన కోసం వెళ్తారు, ఎన్ని సాక్రిఫైజ్లైనా చేస్తారు. ఫైనల్గా మిమ్మల్ని కూడా సాక్రిఫైస్ చేశారనమాట. అందుకే 3rd పార్టీ దృష్టిలో మీ పర్సన్ అయితే తెలివి తక్కువ పర్సన్ అయితే అయిపోయారు. అందుకే తను అలా అనుకుంటుంది. అంటే తనకి ఎలా చెప్తే అలా చేస్తారనమాట. ఒక కొత్త లైఫ్ అనేది తను చూపెట్టేసింది మీ పర్సన్కి. చూపెట్టేసి ఎంజాయ్ జాయ్ అనే విధంగా తను క్రియేట్ చేయడం వల్ల మీ వ్యక్తి అలా మారిపోయారు అని 3rd పార్టీ అయితే అనుకుంటుంది. మీ పర్సన్ ఇక్కడ మేష, సింహ, ధనుసు రాశులు అయితే చూపెడుతూ ఉన్నారండి.
తను ఏది చెప్తే అదైతే మీ పర్సన్ 100% అయితే చేస్తారండి. చారియట్ అంటే 3rd పార్టీ ఒక నియంతల లాగా పరిపాలిస్తుందనమాట. ఏది అంటే ఇది రైటు, రాంగు అని ఏది కూడా మీ వ్యక్తి ఆలోచించరు. ఆ విషయంలో కూడా అంటే ఏదైనా 3rd పార్టీ రాంగ్ చెప్పినా కూడా అది రైటు అని నువ్వు అనమని అంటే మీ పర్సన్ అంటారనమాట. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ మీ వ్యక్తి. అందుకు 3rd పార్టీ మీ వ్యక్తిని చాలా తెలివి తక్కువ పర్సన్‌గా అయితే చూస్తుంది. అంటే మీ వ్యక్తిని ఒక కొవ్వొత్తిలాగా కరగదీస్తుందనమాట. ఎన్ని రోజులకున్నా కూడా తను మొత్తం ఫైనాన్షియల్‌గా, రిలేషన్‌షిప్ వైస్‌గా, మానసికంగా మీ యొక్క వ్యక్తిని కృంగదీసేస్తుంది. తీసేయడమే తన యొక్క ఇంటెన్షన్‌గా తనైతే పెట్టుకుంది. అంటే తనకు ఒక బానిస అవసరము. అది మీ వ్యక్తిని చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. అక్కడ తన పైన రైట్స్ అనేటివి మీ వ్యక్తి 3rd పార్టీకి ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ పేరెంట్స్ అయి ఉండొచ్చు, లేదా తన యొక్క రొమాంటిక్ 3rd పార్టీ అయి ఉండొచ్చు, తన ఆఫీస్‌లో బాస్ అయి ఉండొచ్చు, తను వర్క్ చేసే దగ్గర తన పక్క పొంటి ఉండే కొలీగ్స్ కావచ్చు. ఎవరైనా కూడా మీ వ్యక్తి 3rd పార్టీ చేతిలో తన జీవితాన్ని పెట్టారు. పెట్టడం వల్ల వాళ్ళు ఎలా చెప్తే మీ వ్యక్తి అలాగే వినడం అనేది జరుగుతుంది. 8 ఆఫ్ కప్స్ ఎనర్జీ. మీ వ్యక్తి అక్కడి నుంచి బయలుదేరాలని అనుకుంటున్నాడు. బట్ తనకు మరి పరిస్థితులు సహకరిస్తాయా? లేదంటే అనుకుంటున్నాడు మైండ్ మట్టికే, ప్రాక్టికల్‌గా జరుగుతుందా లేదా చూసేద్దాం. అంటే తనకు మళ్ళీ 3rd పార్టీ దగ్గర ఉన్నా కూడా మీ పైన అట్రాక్షన్, ప్రేమ అనేది అయితే కలుగుతుంది వ్యూవర్స్ పైన. ఎందుకు అనంటే తను అక్కడ బ్యాడ్ స్టేజెస్ అనేటివి చూస్తూ ఉన్నారు. తను ఏమేమి ఎలా యూటిలైజ్ అనేది చేసుకుంటుంది అనేసి పసిగట్టారు. దానివల్ల మీ పర్సన్ కూడా మీకు అప్పుడప్పుడు కాల్ అన్‌బ్లాక్ చేయడం, బ్లాక్ చేయడం, మీ మెసేజెస్ చూడడం, అది ప్రతిదీ మిమ్మల్ని బ్లాక్‌మెయిల్ చేస్తూ అంటే మీరు అనేవాళ్ళు లేకుంటే మీ పర్సన్‌కి లైఫ్ అయితే లేదండి. ఇక్కడ కర్కాటక, వృచ్చిక, మీనరాశులైతే ప్రజెంటేస్ అయితేనైతే కనబడుతూ ఉన్నాయి. ప్రజెంట్ అయితే అవుతున్నాయండి. మీ వ్యక్తి నుంచి మీకు మెసేజెస్ కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ 3rd పార్టీ పెయిన్ అనేది ఇస్తూ ఉంది. 7 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. చాలా కష్టపెడుతున్నారండి. అంటే శారీరకంగా కూడా చాలా కష్టపెడుతుంది 3rd పార్టీ కావాలనే. అంటే అక్కడ తనని కష్టపెట్టాల్సిన అవసరం లేకున్నా కూడా కావాలని కూడా కష్టపెడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే డ్రాగన్ ఫ్లై వచ్చిందండి ఇక్కడ. దానికి ఏంటంటే స్వేచ్ఛగా విహరిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీ పర్సన్ కూడా మీ దగ్గర ఉన్నప్పుడు చాలా స్వేచ్ఛగా ఒక ఫ్రీడమ్ బాయ్‌గా, ఒక ఫ్రీడమ్ గర్ల్ లాగా ఉండేవాళ్ళనమాట. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ వాళ్ళతోటి లివింగ్‌లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా చెప్తే వాళ్ళకు తన ఫ్రీడమ్ అయితే కోల్పోవాల్సి వచ్చింది. మీ గురించి మీ వ్యక్తి అయితే థింక్ చేస్తున్నారు. ఇదంతా కూడా 3rd పార్టీ పసిగడుతూ ఉంది. అంటే ఈ వ్యక్తిలో ఫిజికల్ చేంజెస్, మానసిక పరమైన చేంజెస్ రావడం అనేది 3rd పార్టీ కూడా గమనిస్తూ ఉంది.
Cups energy, ace of cups energy. అంటే మీ వ్యక్తిని మీ లైఫ్లోకి రాకుండా 100% అయితే కట్టడి అయితే చేయబోతూ ఉంది థర్డ్ పార్టీ. తనను పంపించే ఉద్దేశం అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే మీరు వ్యూవర్స్ తన లైఫ్లో ఉంటే మీ పర్సన్ విక్టరీ అయితే సాధిస్తారు. అంటే సక్సెస్ అంటే క్లాక్ వచ్చిందండి. అంటే టైం కూడా మళ్ళీ మీ వైపు మరలకుండా చూడాలి. మీ వ్యక్తి యొక్క ఆలోచనలు మీకు బ్యాడ్ టైం అనేది చూపెట్టాలి. ఇక్కడ కూడా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. అంటే కానీ తన వల్ల అవుతుందా లేదా అనేది కూడా చూద్దాం. థర్డ్ పార్టీ వల్ల టైం అనేది ఎవరి వైపుగా ఉంటుందనేసి చూద్దాం. తనైతే మీకు బ్యాడ్ టైం అనేది క్రియేట్ చేయాలనేసి చూస్తూ ఉంది. టెంపరెన్స్, సిచ్యువేషన్స్ అన్ని తనకు అనుకూలంగా బ్యాలెన్స్డ్ అనేది చేయాలనుకుంటుంది థర్డ్ పార్టీ. మీకు ఏంటంటే హార్ట్ బ్రేక్ అనేది చేయాలి. మీరు మీ పర్సన్ కోసం కొంచెం బాధపడాలి, మీకు టాక్సిసిటీ అనేది చూపెట్టాలి, మీ రిలేషన్షిప్లో ఎలాంటి గ్రోత్ అనేది ఉండొద్దు అనే విధంగా కూడా థర్డ్ పార్టీ థింకింగ్ అయితే చేస్తూ ఉందండి. నైట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ, ఇక్కడ మూవ్ ఆన్ కార్డ్ వచ్చింది, ఇక్కడ నైట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ 100% మీ లైఫ్లోకి అయితే బయలుదేరి రావాలనే ఉద్దేశంతో ఉన్నారు. థర్డ్ పార్టీని తను చేజ్ చేయాలనే ఆలోచనతోటి మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. అంటే స్లో పాయిజన్ లాగా అక్కడ నుంచి బయటపడాలని చూస్తూ ఉన్నారు. అంటే గేమ్స్ ఎలాంటి చీటింగ్ అయినా చేసి తన నుంచి బయటపడాలి అనేలాగా చూస్తూ ఉన్నారనమాట మీ వ్యక్తి. డెత్ కార్డ్, మీ రిలేషన్ అనేది తిరిగి రీబర్త్ కానివ్వద్దు అనేది థర్డ్ పార్టీ యొక్క ఆలోచన. ఎందుకంటే తను too clever, too clever, too intelligent. Blowing kisses అంటే మీ వ్యక్తికి మీకు ఉన్న అంటే రిలేషన్ అనేది ఉంటుంది కదా, ఆ లవ్నెస్ అనేది కూడా పోడగొట్టాలి. మీ మధ్యలో ఉన్న ఆ కాస్త ప్రేమ కూడా తీసేస్తే మీ ఇద్దరి మధ్యలో ఉన్న హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా చెక్ పెట్టేయాలి అని చూస్తూ ఉంది. మీ బంధానికి కూడా చెక్ పెట్టాలని చూస్తూ ఉంది తను. ఎలా చేస్తే సిచ్యువేషన్స్ అన్నీ తనకు అనుకూలంగా మారుతాయని చూస్తూ ఉంది. మీ పర్సన్ అయితే తను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ అయితే చేస్తుంది. Ten of pentacle energy, kids అయితే చూపిస్తూ ఉన్నారు. మీ లైఫ్లో పిల్లలు అయితే ఉన్నారండి. మీ వ్యక్తిని అయితే ఎమోషనల్గా బ్లాక్మెయిల్ అయితే చేస్తూ ఉంది. తను ఎలా చెప్తే అలాగైతే ప్రజెంట్ అయితే వ్యక్తి అయితే వింటూ ఉన్నారండి. అక్కడ తప్పడం లేదు తనకి సిచ్యువేషన్స్. తను ఇన్నోసెంట్ అనుకున్నా లేదా తెలివి తక్కువ పర్సన్ అనుకున్నా, తను ఒక బానిసలాగా ట్రీట్ చేసినా మీ వ్యక్తి అయితే ప్రజెంట్ అయితే భరిస్తూ ఉన్నారు. ఆ విషయాలన్నీ మళ్ళీ మీకు చెప్పుకోవాలి. తను ఏమేం చేసిందో మీతోటి రీయూనియన్ అయిన తర్వాత ప్రతి ఒక్కటి లవబుల్గా షేర్ చేసుకోవాలని తనైతే ఆలోచిస్తూ ఉన్నారు.
Six of swords energy. మీ వ్యక్తి బాధతోటి జీవితంలో ముందుకైతే తన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. అంత సంతోషం అనేది తన జీవితంలో ఏమీ లేదు, నేను చాలా బాధపడుతూ ఉన్నానని తనైతే చెప్తూ ఉన్నారు. తనకంటూ మంచి రోజులు రావాలని కోరుకుంటూ ఉన్నారు. అంటే గతంలో మీరు తను రన్ చేసుకుంటూ చేజ్ చేసుకుంటూ వదిలిపెట్టినందుకు, తను మిమ్మల్ని కాదనుకున్నందుకు తనకి ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ వచ్చాయని అయితే తనైతే అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ నేను ఇంత ముందుకు మేషసింహ ధనుసు రాశులు అని చెప్పాను. అలాగే వృషభ కన్య మకర రాశులు, మిథున తుల కుంభరాశులు, కర్కాటక వృశ్చిక మీనరాశి వాళ్ళు ఇక్కడ కనబడుతూ ఉన్నారండి. ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి A letter, J letter, W letter, E letter, N letter, M letter, P letter, S letter, I letter, T letter, date of birth వచ్చేసి 21, 20, 22, 5, 8, 7, 16, 2, 10, 4, 1, 27, 23, 31, 14 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఇందులో నేమ్లోని రాశులు కానీ, డేట్ ఆఫ్ బర్త్లు కానీ, నేమ్లోని లెటర్ కానీ మీ వ్యక్తి కనుక ఉన్నట్లయితే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఒక 30 to 40 వరకు ఈ రీడింగ్ అనేది రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.